డా. సీహెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన 4వ భాగం 14/7/25. హాస్యాన్ని గురించి ఎవరెవరు ఏ ఏ నిర్వచనాలు చెప్పారో అవన్నీ నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు ఆరుగురు హాస్య రచయితల గురించి హాస్య షట్చక్రవర్తుల పేరుతో చెప్తున్నారు. కందుకూరి వారికి పూర్వ గ్రంథాలలో సందర్భానుసారం హేళన వ్యంగ్యంతో కూడిన సన్నివేశాలు కొన్ని ఉన్న ఆశాంతం హాస్యరసభరితమైన గ్రంథం ఒక్కటి కూడా లేదు. హాస్యానికి రసస్థితిని కల్పించిన కవులు లేరు. హాస్య ప్రధానమైన కృతులు వెలయించిన వాళ్ళు లేరు. నన్నయ తిక్కన ఎర్రన నాచన శ్రీనాథ పోతనులు తమ కావ్యాలలో సన్నివేశ ప్రాబల్యాన్ని బట్టి కొంత హాస్యరసాన్ని పోషించిన హాస్యాలంబన పాత్రలను సృష్టించలే. ఆధునిక యుగంలో చంద్రలేఖ విలాసాదులు భూతల బుంగలై వికట కావ్యాలనడానికి కూడా వీలులేని స్థితికి దిగజారిపోయారు. పిండిప్రోలు లక్ష్మణ కవి రచించిన రావణ దమ్మీయం వ్యక్తి దూషణే ప్రధానమై చమత్కార సంయుతమైన హాస్యరస పూరకం కాకపోయి కాసుల పురుషోత్తమ కవి ఆంధ్రనాయక శతకం మొదలైన శతకాలలో వ్యాజస్తులతో కూడిన హాస్య ఛాయలున్న పూర్తి హాస్య రచనలు అనలేవు. అలాగే ఈ దృష్టితో పరిశీలించి చూస్తే ఆంధ్రవాంగ్మయం ప్రప్రథమంగా హాస్యాన్ని విస్మరి నిర్మించిన కీర్తి లింగం గారికే దక్కు. వీరి హాస్య సృష్టి యందు శబ్దాశ్రయ సన్నివేశగత పాత్రోచిత హాస్యం, వ్యంగ్యం, అధిక్షేపం, వికృతీకరణ, వ్యాజస్తుతి, వ్యాజనింద, హేళన మొదలైన హాస్య రసాంతర భేదాలన్నీ ఉన్నాయి. సభ్యం నిశితం సంఘ సంస్కరణైక దృష్టి ప్రధానంగా కలది అయిన హాస్యాన్ని పంతులు గారే మొట్టమొదట సృష్టించారు. ప్రహసనాల్లో, వికట కావ్యాల్లో, నాటకాలు చాలా రకాలైన హాస్య పాత్రను పంతులు గారు సృష్టి. అందులో సత్యరాజాచార్యుల పాత్ర ప్రముఖం.
సత్యరాజా పూర్వదేశయాత్ర రచన ముఖ్యోద్దేశాన్ని తమ స్వీయ చరిత్రలో వివరించారు పంతులు గారు. 1891 సంవత్సరంలో స్త్రీల విషయంలో మన వాళ్ళు చేసిన అన్యాయాలు తేటపడేటట్లుగా వ్యాజరీతిని సత్యరాజ పూర్వదేశ యాత్రల యొక్క ప్రథమ భాగం రచించి ప్రకటించారు. నేను ఇంగ్లీషున గలివర్స్ ట్రావెల్స్ చదివి వ్యాజ రూపంలో మనలోని దురాచారాలు, మూఢ విశ్వాసాలు పరోక్షంగా ప్రదర్శించేటువంటి పుస్తకాలు 4 భాగాలు చెయ్యాలని బుద్ధి పుట్టి మొదట భాగం. అయితే గలివర్స్ ట్రావెల్స్ ఇందులోని ఆడమలయాళానికి పోలికలు. మొదటి ప్రకరణంలో సత్యరాజాచార్యులు పుట్టు పూర్వోత్తరాలు, బాల్యం, విద్యాభ్యాసం, వాడి భార్య మరణం, అప్పుల వారి బాధ దూర్చుకోలేక దేశాంతరం చెన్నపట్నం చేరడం మొదలైన విషయాలు ప్రసక్తానుప్రసక్తంగా వ్యంగ్య ధోరణిలో పూర్వాచార పరాయణుల ఆంగ్ల విద్యా ద్వేషం, ఉద్యోగస్తుల లంచగొండి తన గ్రామాల్లో ఉండే వైద్యుల మౌఢ్యం వర్ణించి. రెండవ ప్రకరణంలో మెడ్రాసులో మోసాలు, దాక్షిణాత్యుల ఆచార వ్యవహారాలు, సత్యరాజాచార్యులు దక్షిణ దేశ యాత్రకై వెళ్ళి తిరువనంతపురం చేరడం, తర్వాత ఆడమలయాళంలోకి ప్రవేశించడం మొదలైన విషయాలు హాస్యస్ఫోరం. మూడవ ప్రకరణం నుండి 8 వరకు సత్యరాజాచార్యులు ఆడమలయాళంలో కనుగొన్న వింతలు, విశేషాలు, పడిన బాధలు, చివరికి అక్కడి నుండి లంకాద్వీపం చేరడం వర్ణన ఉంది. ఆనాడు సమాజంలో సర్వహక్కులు పురుషులు దురాచారాలకు, దురన్యాయాలకు, కౌర్యానికి, మౌఢ్యానికి, అక్రమాలకు బలై స్త్రీలు నిస్సహాయంగా నికృష్ట స్థితిలో జీవితం వెళ్ళబుస్తున్నారు. పంతులు గారు ఆడమలయాళంలో స్త్రీలు అధికారులుగా ఉండి పురుషులు పరమ నికృష్టంగా జీవితం వెళ్ళబుస్తున్నట్టు హాస్యరసాన్ని పెంచారు. అక్కడ పురుషుడు చదువుకోకూడదు, అపత్ని కులపు బుక్కులు కోసివేయబడేవి. ఆ మహోత్సవాన్ని దగ్గరుండి జరిపించడానికి పీఠికాధికారులు దేశ పర్యటన జరిపారు. పూర్వాచారాల్ని ఉల్లంఘించిన పురుషుల శ్రీముఖాలు పంపారు. ఆనాడు సమాజంలో ఉన్న సతీ సహగమనాన్ని దృష్టిలో ఉంచుకొని పంతులు గారు ఆడ మలయాళంలో సతీ సహగమనాన్ని కల్పించారు.
ఆడ మలయాళంలో పురుషులు ఆదివారం కంద పిలకల్ని పూజించాలి. సాయంకాలం పెండలపు దుంపలు, సోమవారం మధ్యాహ్నం సన్నేకలు, సాయంకాలం రుబ్బురోలు పూజించాలి. నడుమ నడుమ వచ్చే విశేష వ్రతాలు కాక ఈ ప్రకారంగా రోజుకు రెండేసి చొప్పున పురుషులు సంవత్సరంలో 730 నోములు నోస్తారని వ్యంగ్యంగా చెప్పారు పంతులు గారు. పంతులు గారి గలివర్స్ ట్రావెల్స్లోని కథాసూత్రాన్ని మాత్రమే గ్రహించి స్వకపోల కల్పిత అనుపమాన ప్రతిభ తమకు సహజమైన వ్యంగ్య చమత్కార హాస్యయుతమైన శైలి సత్యరాజ పూర్వదేశ యాత్ర సాగించారు. పులిచెర్ల సాంబశివరావు గారు తమ సిద్ధాంత గ్రంథంలో వీరేశలింగం గారి హాస్య పాత్రల గురించి చెబుతూ, వీరిది సహజమైన హాస్యం, అది ఎంత అణచిపెట్టుకుందామన్నా ఆగదు, అణగ్గదు. వీరేశలింగం హాస్యరచనా వైభవం నవలల్లో నవనవోన్మేషణం పొందక ప్రహసనాలు సహస్ర ముఖాల పరిధవిది. సమాజంలో నెలకొని ఉన్న మూఢాచారాలు అవినీతిని పోగొట్టడానికే కాక కేవలం హాస్యం కోసమే హాస్యం కూడా వీరేశలింగం సృష్టించి, కానీ కావాలనే ఆయన తమ హాస్య ధోరణి బయల్పడనీయకుండా సంఘ సంస్కరణ భావాలకు ప్రాతినిధ్యం ఇచ్చుకుంటూ రచన రంజుగా ఉండటానికి తగినంత మోతాదులోని హాస్యాన్ని రంగరిస్తూ ప్రహసన రచన సాగించి ఆయన సాగించిన పాత్రలకు పరిమితి లేదు. అందులో కొన్ని ప్రధానమైనవి, కొన్ని అప్రధాన. కొన్ని పాత్రలు ప్రహసనాలలో చాలా ఘట్టాల్లో కనపడ, కొన్ని కేవలం 2-3 మాటలు చెప్పి మాయమవు. ఈ చిన్న పాత్రలు కొన్ని చోట్ల హాస్యాన్ని బాంబుల్లా, మరికొన్ని చోట్ల చీమ టపాకాయల్లాగా పేరు. పాత్రలకు పేర్లు పెట్టడంలో కూడా వైచిత్రిని చూపారు. కొందరు సార్థక నామధేయులు వాళ్ళ ప్రవర్తన వాక్కులు పేరుకు తగ్గట్టుగా ఉంటాయి. కొన్ని పేర్లు విన్నంతనే నవ్వు చిరునవ్వు పెదవులపై తడుక్కున మెరుస్తుందని పులిచెర్ల సాంబశివరావు. చిలకమర్తి గణపతి కందుకూరి వారి సత్యరాజాయాచార్యులు తర్వాత చెప్పదగిన హాస్య పాత్ర చిలకమర్తి గణపతి. చిలకమర్తి కూడా కందుకూరిలాగా సంఘ సంస్కరణాభిలాషి కనుక ఆనాటి మధ్య తరగతి బ్రాహ్మణుల అల్పత్వాలను, అసమర్థతలను అవకతవకలు చూపడానికి గణపతి పాత్ర సృష్టించి, ముఖ్యంగా గోదావరి ప్రాంత మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబీకులలో అరాచకాలకు విశ్వాసాలు అద్దం పట్టింది గణపతి నవల. గణపతి బీదవాడు, జీవనోపాధికై ఏదైనా ఉద్యోగం చేద్దామంటే చదువు లేదు. కూలీనాలి చెయ్యటానికి బ్రాహ్మణ కులం అడ్డొస్తుంది. పొట్టకూటి కోసం కావడి కట్టి నీళ్లు మోసేవాడు. ఉపనయనం చేసుకొని సంభావనలు పుచ్చుకుంటా, శవాలు కూడా మోస్తా. విద్యావిహీనుడైనా బడిపంతులుగా చలామణి అవుతా. చివరకు నాటకాలలో విదూషకుడుగా, వీధి భాగవతంలో కృష్ణుడిగా అనేక వేషాలు. గణపతి అనాకారి, తెలివి తక్కువ. అనాకారాన్ని అవగుణాలు గోరంతలు కొండంతలుగా చేసి ఆ రూపాన్ని హాస్యంగా పండించి. చిలకమర్తి గణపతి పేరు వినగానే పొట్టి రూపం, గిరజాలు, పెద్ద పొట్ట, కూడు, నోటిలో జానుడు పొడుగు చుట్టలు, గుప్పు గుప్పున పొగ వదులుతున్న పిల్ల పిశాచం వంటి మరుగుజ్జు మనిషి కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. అతని విద్యాభ్యాసం కోరిక, భోజనం దగ్గర పేచి, మేనమామ కూతుర్ని ఎత్తుకుపోయి దొంగ పెళ్లి చేసుకో, బడిపంతులు ఉద్యోగం మొదలైన గణపతి జీవిత విశేషాల వర్ణనంతా హాస్యమై. గణపతి ఆకారమే కాక అతని భావాలు, చేతలు చిత్ర విచిత్రంగా ఉండి నవల చదువుతున్నంతసేపు పఠితలు నవ్వుతూనే ఉండి ఆద్యంతం హాస్యరసమే గుప్పించారు. హాస్యరస ప్రధాన నవల ప్రప్రథమ గణపతి పూజ చేశారు చిలకమర్తి. అప్పటి నుంచి అవిఘ్నంగా హాస్యరచనలు ఆవిర్భవిస్తూనే ఉన్నాయి. గురజాడ గిరీశం. తెలుగులో హాస్యరస ప్రధాన నాటకాలు గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం మొదటిదిగా చెప్తారు. ఇతివృత్త సన్నివేశాల కవి స్వకపోల కద్ది. ఇంగ్లీషు భాషా పదాలు తెలుగు రచనలో ప్రవేశపెట్టడంతో ఆయనే ప్రథమం. అందుకే ఇంగ్లీషు తెలుగు పదాలు కలిసి శబ్దగతమైన హాస్యమే కన్యాశుల్కంలో ఉంటుంది అన్న విమర్శ కూడా. దాన్ని ముళ్ళపూడి ఖండించారు. తర్వాతి అధ్యాయంలో దీన్ని వివరిద్దాం. 19వ శతాబ్ది చివరలో అంతకు ముందు కొందరి దారి తీరు తెన్నుల్ని పూర్తిగా వదిలేసి నూతన ధోరణితో రాసిన మహాకావ్యం కన్యాశుల్కం.
కొత్త భాషా సాహిత్యాల ఒరవడి దిద్దిన నాంది ప్రస్తావనలకు స్వస్తి చెప్పి కొత్త ధనాన్ని ప్రవేశపెడుతూ సాయంకాలమైందని హీరో గిరీశం సరాసరి ప్రవేశం. ఈ నాటకం మొదటి ప్రదర్శన జరిగి వందేళ్లైన ఇంకా దాని పట్ల ఆంధ్ర ప్రజల ఆసక్తి ఏమాత్రం తగ్గనేలేదు. ఇన్నాళ్ళు దాని విజయవంతమైన మనుగడే దాని గొప్పదనాన్ని సూచన. గురజాడ తన ఊళ్ళోని ఒక వ్యక్తిని చూసి తన భావన మరింత చేర్పుని గిరితో గిరీశం పాత్ర సృష్టించాడని చెప్తారు. ఇవాళ కన్యాశుల్కం ఆచారం లేదు. అయినా ఈ నాటకంలో పాత్రోచితంగా తీర్చిదిద్దిన తెలుగు నుడికారం ఉండడం వల్ల, పాత్ర పోషణలో సార్వకాలికమైన స్వభావం ద్యోతకం కావటం వల్ల, ఆద్యంతం అంతర్లీనంగా ఉన్న హాస్యం వల్ల తరతరాల వాళ్ళకి ఆహ్లాదాన్ని కల్పిస్తూనే. ఈ నాటకంలో చిన్న పెద్ద అన్నీ కలిపి 40 పాత్రలు. అవి కాక రంగం మీదికి రాని పాత్ర, కనిపించనివి చాలా. మధురవాణి గిరీశం మరపురాని పాత్ర, కర్ణాటక శాస్త్రి రామన్న పంతులు మర్చిపోరాని పాత్ర, లుబ్ధావధానం అగ్నిహోత్రావధానం గుర్తుపెట్టుకోవాల్సిన ఛాందసులే కాక అప్పారావు తీసుకున్న సమస్య కారణ బుచ్చమ్మ మీనాక్షి సాంఘిక దురాచారాన్ని ఆహుతైన అమాయక స్త్రీమూర్తి, వెంకటేశం మహేశం ఆనాటికి భావి పౌరులు. నాటకం సాయంకాలమైంది అన్న గిరీశం మాటలతో మొదలు పెడుతుంది. డామిట్ కథ అడ్డంగా తిరిగింది అన్న గిరీశం మాటతోనే అంతము. ఇది ఒక ప్రత్యేక టెక్నిక్. గిరీశం ఆధునిక సమాజానికి చిహ్నం.
పాశ్చాత్య నాగరికత తెచ్చిపెట్టుకున్న అందులో ఒక మంచి పట్టుని, మంచి వంట పట్ట మంచి వంట పట్ట తత్వానికి ప్రతినిధి. అప్పారావు సమకాలీన సంఘాన్ని విమర్శింపదలచుకొను కనుకనే గిరీశాన్ని ఎంత విపులంగా చెప్పి గిరీశం ఎప్పటికెయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడు తప్పించుకు తిరుగువాడు. అందుకే ధన్యుడిలా కనబడి ప్రజా హృదయాల్లో పాతుకుపోయాడు. తెలివిగా మాట్లాడి ఎదుటి వాళ్ళని నవ్వించి నమ్మించి తన పని జరిపించుకోవాలని మనస్తత్వం ఉన్నది. అందుకే ఒకసారి గురజాడ నేను ఒక దోషాన్ని దుర్నడతను అక్షరవంతం చేశానా అని ప్రశ్నించుకున్నారటకు. అగ్నిహోత్రావధానుడు శుద్ధ చాందుడు, భార్య వెంకమ్మ, పెద్ద కూతురు బుచ్చమ్మ బాలవితం, సుబ్బలక్ష్మి చిన్నపిల్ల, కొడుకు వెంకటేష్ పట్నంలో చదువుతున్నాడు. వాడికి ప్రైవేట్ మాస్టర్ గిరీష్. పట్నంలో అప్పుల పాలై పూటకూళ్ళమ్మతో గొడవపడి అక్కడి నుంచి బిచాణా ఎత్తెయ్యాలి చూస్తాడు గిరీష్. ఇష్టం లేకపోయా పోయి గత్యంతరం లేక వెంకటేశంతో అగ్రహారానికి అక్కడ అనుకోకుండా అదృష్టవశాత్ అన్ఫార్చునేట్ బ్యూటిఫుల్ యంగ్ విడో బుచ్చమ్మని చూసి చూడగానే తల మునకలుగా ప్రేమలో పడిపోయి. కానీ ఆమె గిరీశం సైగ నర్మగర్భమైన మాటలు ఏవి అర్థం చేసుకోలేదు. అగ్రహారపు ఆడపడు బుచ్చమ్మ వింటుండగా విడో మ్యారేజ్ గురించి లెక్చర్స్ ఇస్తూ ఉంటారు. అగ్నిహోత్రావధాని ఆయువు పట్టైన కోర్టు వ్యవహారం పేపర్ సులాగ్గా చేసి పెట్టేస్తాను. కేవలం వాక్సూరుడే కాక బావిలో పడిన వెంకమ్మ పైకి తీసి రక్షించిన కార్యసూర్యుడు కూడా. సుబ్బలక్ష్మిని 60వ పడిలో ఉన్న లుబ్ధావధాని అనే లుబ్ధాగ్రేసరుడు 1800 కన్యాశుల్కానికి అమ్మి పెళ్లి చెయ్యటానికి సిద్ధపడ్డాడు అగ్ని. వెంకమ్మకి ఈ పెళ్లి ఇష్టం లేదు. కటక శాస్త్రి అగ్నిహోత్రుడికి భావము. శాస్త్రి తక్కువ సుంకం పిల్లనిప్పిస్తాను, ఆ లోభివాణ్ణి మోసపుచ్చి సుబ్బలక్ష్మిని పెళ్లికి తప్పి శిష్యుడు మహేశంకి ఆడవేషం వేయి లుబ్ధావధానితో పెళ్లి చేసి. ఆ రాత్రి లుబ్ధావధానికి నిద్రపడి తన పెళ్ళాం బాల వితంతు అని అనుమానం, దాని మొగుడు దెయ్యమై వచ్చి తన పీక పిసుకుతున్నాడు అనుమానంతో భయంతో గోల గోల చేస్తాడు. పెళ్లి కూతురు వేషంలో ఉన్న శిష్యుడు లుబ్ధావధాని కూతురు బాల వితంతువైన మీనాక్షి చెయ్యి కరిచి పారిపో.
పెళ్లికి ముందు రామప్ప పంతులు ఇప్పించిన మధురవాణి మెడలోని కంటె మధురవాణికి ఇచ్చేసి శిష్యుడు దాసరి వేషంతో పారిపోతాడు. పంతులు అవధాన ఇంటికి వెళ్ళి తన కంటె ఇమ్మని పేచీ పెట్టగా పిల్ల లేచిపోయిందని, నూతిలో పడిందని, దాని మొదటి మొగుడు దయ్యమై వచ్చి దాన్ని ఎగరేసుకుపోయాడని పూజారి గౌరయ్య మొదలైన వాళ్ళు చెబుతారు. ఒక దెయ్యాన్ని సీసాలో దింపడం, భూస్థాపితం చెయ్యటం మొదలైన సంఘటనలన్నీ హాస్యమై. పెళ్లివారికి ఎదురు సన్నాహాలు అగ్నిహోత్రావధాను సపరివారంగా బళ్ళు కట్టించటం. చెరువు గట్టుకు వస్తారు. అక్కడ రామప్ప పంతులు బుద్ధుడు వేరొక పిల్లను 1200 సొంకమిచ్చి చేసుకున్నాడని చెప్పి అవధాని మీద కేసు పెట్టమని సలహా ఇస్తారు. దానికి డబ్బు కావాల్సి పెద్ద కూతురు బుచ్చమ్మ నగ తాకట్టు పెట్టదని ఆమె కోసం చూస్తే కనప కూతుర్ని గిరీశం లేవదీసుకుపోయినట్టు తెలిసి గొల్లుమన్న. అగ్నిహోత్రావధాని చేసేదేం లేక లుబ్ధావధాని మీద కేసు పెట్టడానికి పట్నం వస్తాడు పంతులు. పంతులు బనాయించిన కూనీ కేసు వల్ల లుబ్ధావధానికి బుద్ధి వచ్చి కేసు ఎలాగైనా తప్పించుకోవడానికి సౌజన్య నిధి అయిన సౌజన్యారావు అనే వకీలును ఆశ్రయించి రామనామ స్మరణం చేసుకోడు పశ్చాత్తాపపడు. కర్ణక శాస్త్రి శిష్యుణ్ణి తీసుకొని తిన్నగా మధురవాణి ఇంటికి కంటే నీ వద్ద ఉన్నట్లుగా రుజువు చేసి ఆ బ్రాహ్మణుని శిక్ష నుండి తప్పించిన ఎడల నేనాతని వద్ద తీసుకున్న 1200 అతనికి ఇచ్చేసి కేసు రద్దు చేయిస్తానని ఆమెను నమ్మపని వకీలును కలవమని ప్రేరేపించారు. సౌజన్యారావుని అగ్నిహోత్రావధానులు కలిశారు. ఆడపిల్లలు అమ్ముకోవడం మంచి పని కాదని, బుచ్చమ్మ విషయం సానుభూతి చూపమని, లేకపోతే లుబ్ధావధాని పక్షానే వాదించి శిక్ష పడేట్టు చేస్తానని వకీలు చెప్పబో అది వెధవ మండలు లేవదీసుకుపోయే ఫకీర్ వెధవ పక్షం మాట్లాడతావు, ఏం పెద్ద మనిషివయ్యా అని విసుక్కుని వెళ్ళి గిరీశం లుబ్ధావధాని దగ్గరకు వెళ్ళి ఇప్పటికైనా నన్ను దత్తత తీసుకుంటే నీ చిక్కులని నివారణిస్తా అని అంటాడు. అవధాని ఒప్పుకో. గిరీశం సౌజన్యారావింటికి తన అన్నగారి మీద కేసు తప్పించేట్లు చూడమని ప్రార్థిస్తాడు. ఇంతలో మధురవాణి మగవేషం అక్కడికి రాగానే గిరీశం ఆమెను గుర్తించి చల్లగా దారు. మధురవాణి వేశ్యాన్ని తెలియగానే మొదట సౌజన్యారావుకి కోపం వస్తుంది. కానీ ఆమె మంచిదనం, వ్యక్తిత్వం తెలుసుకొని ఆమెను అభినందిస్తూ గిరీశాన్ని బాగు చేయదలిచి బుద్ధి తిన్నగా ఉంటే పై చదువులకు సాయం చేస్తానని, లేకపోతే జైలుకు పంపిస్తానని బెదిరి గిరీశం డామిట్ కథ అడ్డంగా తిరిగింది అని నిష్క్రమి. ఇది అపూర్వమైన నిష్క్రమణ, నూతనమైన ముగింపు. ఇలాంటి ముగింపు వల్ల పాఠకుడు ఆలోచించే అవకాశం ఇచ్చాడు కవి గురజాడ. తర్వాత గిరీశం ఏమయ్యాడు? చదువుకున్నాడా? పాత పద్ధతులే కొనసాగించి సౌజన్యారావు చెప్పినట్టు కృష్ణ జన్మస్థానానికి వెళ్ళాడా? బుచ్చమ్మని పెళ్ళాడా? గిరీశం లాంటి వ్యక్తులు ఎప్పటికీ బాగుపడ, వారి జీవితాలు అలాగే గాలికి గడిచిపోవాలి. నేటి సినిమాల్లో గిరీశం అమాంతంగా మంచివాడైపోయినట్టు చిత్రించి ఉండి వాస్తవిక ఔచిత్వానికి పాత్రౌచిత్యాలు భంగం కలిగి పాత్ర స్వభావాల పట్ల ప్రారంభం నుంచి పూర్తి అవగాహన ఉన్న అత్యుత్తమ నాటకకర్త గురజాడ. అలా హఠాత్తుగా గిరీశం నిష్క్రమించిపోయి ఉండకపోతే ఇంకా ఎన్ని అంకాల కథ అయి ఉండే. అనవసరపు విషయాల్ని పెంచి పొడిగించి విసుగు పుట్టించ గురజాడ అంతటితో ఆపినందు ఆ పాత్రలన్నీ ప్రేక్షకుల హృదయాల్లో నిలిచి ఉన్నాయి సజీవం. గిరీశాన్ని కదిలిస్తేనే అఖండంగా లెక్చర్లు గుర్తుకొస్తాయి. అందరూ అలా నోళ్లు తెరిచి వినాల్సింది. కొన్ని గంటల పాటు సాగిన ఆ లెక్చర్లు విని డంగైపోవాల్సి. కేవలం గిరీశం డైలాగ్స్ వరకే ఏకపాత్రాభినయం చేస్తున్నారంటే అతడు అతడి మాట ఎంతగా తెలుగుదేశం ప్రసిద్ధి చెందాయో తెలుస్తుంది. ఏమాయ్ వెంకటేశం, నాతో మాట్లాడడమే education. Two birds at one shot, to do or not to do. మన వాళ్ళు బట్టి వెధవాయిలో పొగ తాగని వాడు దున్నపోతై జన్పుట్. డామి కథ అడ్డంగా తిరిగింది. గిరీశం బై డైలాగులు సర్వత్రా తెలుగువారి నాలుకలపై నాట్యం చేస్తూనే ఉంది. అతడు హీరోనా విలన అన్న సందేహం మీమాంసలో లోతుగా వెళ్లకుండా ఉంటే గిరీశం చక్కని హాస్య పాత్ర, అవకాశవాద మనస్తత్వం ఉన్న పాత్ర, అపూర్వ పాత్ర. అదే పానుగంటి వారి జంఘాల శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం.